ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 4, సర్వజ్ఞమూర్తి కొనసాగింపు. ఒకసారి దాచూరు వాస్తవ్యులు కస్తూరి అంకయ్య తన మనవడికి ఏం పేరు పెట్టమంటారని శ్రీ స్వామివారిని అడిగితే, అయ్యా, ఈయన పూర్వజన్మలో సుబ్బన్న అనే పేరుగల వర్తకుడు, అదే పేరు పెట్టమని చెప్పి ఆ బిడ్డకు ఆశీర్వాద చీటి వ్రాస్తూ 2.5 సంవత్సరాల వయసులో నీటి గండమని వీరరాఘవస్వామి ఆ గండం తీసివేస్తారని వ్రాయించిచ్చారు. 3.5 సంవత్సరముల వయసు గల వాళ్ల అన్న బాలాజీ మరియు సుబ్బన్నలు కలిసి తమ ఇంటి సమీపంలో ఉండే దిగుడు బావికి నీరు త్రాగుటకు తమాషాగా పోయారు. నీరు త్రాగుతూ కాలు జారి సుబ్బన్న నీళ్లల్లో పడిపోయాడు. బాలాజీ కేకలు పెడుతూ బావి నుండి పరిగెత్తాడు. ఇంటిలోని వారి తండ్రి పరుగున వచ్చి మొలలోతు నీళ్లల్లో మునిగిపోకుండా నీటిపై తేలుతున్న బిడ్డను తీసుకురావడంతో అతడికి గుడ్డలన్నీ తడిశాయి. అంత లోతు నీళ్లల్లో పడినప్పటికీ గుక్కెడు నీరు కూడా త్రాగకుండా నీటిపైన బిడ్డ ఎలా ఉండగలిగాడు అనేది ఊరందరికీ ఆశ్చర్యమైంది. ఒకరోజు శ్రీ వెంకయ్యస్వామి వారు వ్రాయించిన చీటీ చూస్తే సరిగ్గా ఆనాటికి ఆ గడువు పూర్తయింది అని తెలిసింది. పెరంకొండ నుండి వచ్చిన నాయుడు గారు ఇలా చెప్పారు. శ్రీ స్వామివారు మరికొందరు భక్తులు పంచలింగాల కోనకుపోయి విశ్రాంతి కొరకు ఒకచోట కూర్చుందామని శ్రీ స్వామివారిని ఆగమని అర్థించారు. అబ్బా, ఇక్కడ కూర్చోకూడదు, పడుకోకూడదు, ప్రమాదం అని అచ్చట నుండి వచ్చేశారు. తిరుగు ప్రయాణంలో చూస్తే అదే ప్రదేశంలో పెద్ద కొండచర్య విరిగిపడి పెద్ద పెద్ద బండలున్నాయట. శ్రీ స్వామివారు తెలిపిన ప్రమాదం అప్పుడు అర్థమైంది. ఏ కొండచర్య ఎప్పుడు విరగబడే విషయం కూడా శ్రీ స్వామివారికి తెలుసు. 1977 తుఫాను అంటే సైక్లోన్ వల్ల దివి తాలూకా అంతా కొట్టుకుపోయిన సమయంలో స్వామివారు మద్రాసు రాష్ట్రంలో మన్నారు కండ్రిగలో ఉన్నారు. నెల్లూరు జిల్లాకు తుఫాను ప్రమాదమని రేడియో తెలియపరిచింది. ఈ విషయం శ్రీ స్వామివారికి చెబితే, అయ్యా, మన గుండాలు కాపలా గదా, మనకేం నష్టం లేదులే, కానీ నెల్లూరుకు 1 సంవత్సరం 6 నెలల 12 రోజులకు గాలివాన గండం ఉంది అని వ్రాయించారు. అదేవిధంగా ఆ టైంలో నెల్లూరుకు నష్టం జరగలేదు. త్రిమూర్త్యాత్మకుడైన సద్గురుని ఆజ్ఞలకు దేవతలు కూడా కట్టుబడి ఉంటారనే సత్యం ఈ క్రింది సంఘటన నిరూపిస్తుంది. ఇనుకుర్తి వాస్తవ్యులు కారి రామస్వామి వారి కుమార్తెకు ఏదో శక్తి పూని పూజ చేస్తూ మన స్వాధీనంలో లేకుండా ఉండేది. వారి ఇంట్లో పుట్టలు మొలిచాయి.
కనుమూరు మస్తానయ్య దర్గా దగ్గర, అనాసముద్రంపేట దగ్గర, నాగూరు నాగపట్నం దర్గా వద్ద 5 సంవత్సరాలు ప్రదక్షిణలు చేశారు. ఫలితం లేదు. శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆయన, జొన్నవాడ కామాక్షమ్మ ఈమె వంటి మీదకు వస్తున్నది అని తెలిపారు. ఆ దేవి ఈమె ఒంటి మీదకు వచ్చినప్పుడు సాటివారికి భూత భవిష్యత్ వర్తమానాలు చాలా ఖచ్చితంగా చెప్పేది. చాలామంది వచ్చి చెప్పించుకుంటూ ఉండటం వల్ల ఇల్లంతా రద్దీ అయింది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఒక్క శుక్రవారం తప్ప తక్కిన రోజులు పూనకం రాకుండా చీటీ వ్రాయించారు శ్రీ స్వామివారు. అదేవిధంగా శుక్రవారం రోజు మాత్రమే అమ్మణ్ణి పూని ప్రశ్నలు చెప్పేది. ఇప్పుడు కూడా చాలా రద్దీ అయింది. వివాహం కావలసిన అమ్మాయి కనుక ఈ ప్రశ్నలు చెప్పటం చాలా ఇబ్బందని, కనుక ఎప్పుడూ ఆ దేవి తన కుమార్తె వంటి మీదకి రాకుండా చేయమని ఆ తండ్రి శ్రీ స్వామివారిని ప్రాధేయపడ్డారు. ఆయన అలానే వ్రాయించారు. అది మొదలు ఆ దేవి ఆమెను ఆవహించలేదు. ఇప్పుడు ఆమెకు శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు వివాహం చేశారు. బిడ్డలు కూడా కలిగారు. కాలాంతరంలో ఎప్పుడో రాబోయే ప్రమాదాలు, ఆపదలు, వాటి నివారణోపాయం ముందుగానే చెప్పి ఆ మాట ద్వారానే వారిని రక్షించేవారు స్వామి. పాలకొండ సుబ్బారెడ్డికి శ్రీ స్వామివారు ఒక రోజున చీటీ వ్రాసిచ్చారు. అందులో, మీ గ్రామస్తులకు మీ పక్క గ్రామస్తులకు పెద్ద తగాదా వస్తుంది, నీవు పోయి ఒక్క మాట చెప్తే సరిపోతుందయ్యా అని వ్రాసిచ్చారు. స్వామి, అంత పెద్ద తగవులాటలో నా మాట వింటారా? నేను చెప్పగలనా అంటే, ఇక్కడ నుండి పోతున్నావు గనక ఒక్క మాటతో సరిపోతుంది అన్నారు స్వామి. శ్రీ స్వామివారు చెప్పిన గడువు ప్రకారం ప్రొద్దురుంకాక మసక చీకట్లో రెండు ఊర్ల జనం కత్తులు కటార్లు తీసుకుని ఊరి వెలుపలికి వచ్చి మోహరించారు. శ్రీ స్వామివారు చెప్పిన మాట గుర్తువచ్చి ఈయన వెళ్ళి, ఒకరికి చెప్పవలసిన పెద్దవారు మీరే ఈ విధంగా తలపడితే ఏం బాగుంటుంది అన్నారు. ఆ మాటలో ఏ ప్రభావం ఉందో ఆ నాయకులు తమ పట్టును వదిలి వెనుకకు వెళ్ళారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ కదా మరి. వక్కమ్మ గారికి స్వప్నంలో ఒక స్త్రీ కాటుక భరణి ఇస్తున్నట్లుగా ఈమె వద్దన నెట్టివేసినట్లు కనిపించింది. అప్పుడు ఆ స్త్రీ దోసిట్లో నూనె పోసుకుని బలవంతంగా వక్కమ్మ నెత్తిన అంటింది. తెల్లవారేసరికి నిజంగానే తన తల మీద బొబ్బలు లేచి బాధిస్తున్నాయి. శ్రీ స్వామివారికి చెబితే, మంచిది కదమ్మా వక్కమ్మ, ఇక వచ్చేది లేదే, గుంజులాగా ఉండేదే కదా అన్నారు. నెత్తిన బొబ్బలు వచ్చాయి స్వామి అంటే మరలా కూడా ఇక వచ్చేది లేదు కదయ్యా అన్నారు శ్రీ స్వామివారు.
శ్రీ స్వామివారు మహా అద్భుత నటనా సామ్రాట్టు అని చెప్పవచ్చు. తన గుట్టు రట్టు కాకుండాటకు వారు మహాద్భుతంగా నటించేవారు. యద్భావం తద్భవతి అన్నట్లుగా మరియు శ్రీ స్వామివారి మాటల్లో చెప్పాలంటే వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది అన్నట్లే మెలిగేవారు. తమ సమస్యలకు పరిష్కార మార్గం తెలపమని అర్థించిన వారిలో కొందరికి తన తంబూరా మీటి వేళ్లు గణించుకొని ఆకాశంలోకి చూచి ఏదేదో భంగిమలు చేసి ఒకటి రెండు మాటలు చెప్పేవారు. కానీ కొంతమంది వచ్చి రాకముందే వాళ్ళు అడగకుండానే వారి విషయాలన్నీ విపులంగా చెప్పేవారు. భూత భవిష్యత్ వర్తమానాలు తేదీలతో సహా చెప్పేవారు స్వామి. ఉదాహరణకు నూతేటి శ్రీరామయ్య భార్య, వేలూరు గోవిందయ్య గారి భార్య గర్భవతులు. శ్రీరామయ్య గోవిందయ్య గారు తమకు ఏ బిడ్డలు పుడతారో శ్రీ స్వామివారిని అడగాలని వచ్చారు. వీరు వచ్చి రాకముందే వారేమీ అడగకనే, మీకిద్దరికీ మగపిల్లలే పుడతారు, ఇక పోండి అని ఒకే ఒక్క మాట చెప్పి పంపేశారు. వారికి అలాగే జరిగింది. పరమ కరుణామూర్తి అయిన శ్రీ స్వామివారు వారికి ఆ మాట చెప్పిన తీరు చాలా చీదరింపుగాను కోపంగాను ఉందట. ఎందుకలా చీదరించుకోవడం? ఇంతకుముందు వారికి ఇచ్చిన ఎన్నో అనుభవాల ద్వారా శ్రీ స్వామివారిని సరిగా అంచనా వేసుకోలేని వారి దుర్బల స్థితిని చీదరించుకున్నారు. ఏ బిడ్డను కావాలంటే ఆ బిడ్డను ప్రసాదించగల వారి దివ్యస్థితిని గుర్తించలేక ఏ బిడ్డ పుడుతుంది అని అడగటం ఎంత హీనస్థితి. కొద్ది సంవత్సరాల క్రిందట అమెరికన్ శాస్త్రజ్ఞులు అంతరిక్షంలోకి స్కైలాబ్ అనే పరికరాన్ని అంతరిక్ష నౌకలో పంపారు. అది కొంతకాలం ఆకాశంలో భూమి చుట్టూ తిరిగింది. దాని జీవితకాలం పూర్తయిందని, మన దేశంలో ఎక్కడైనా పడవచ్చని శాస్త్రజ్ఞులు ప్రకటించడం వలన ప్రజలందరూ ఎంతో భయభ్రాంతులయ్యారు. ఆ సమయంలో ఒక భక్తుడు ఒకరోజు, స్కైలాబ్ ఎక్కడ పడుతుంది స్వామి అని శ్రీ స్వామివారిని అడిగాడు. అప్పుడు ఆయన, అది అక్కడెక్కడో సముద్రంలో పడుతుంది లేయ్యా అన్నారు. అట్లాగే జరిగింది. అది ఎక్కడో పసిఫిక్ మహాసముద్రంలో పడింది. గొలగమూడి కరణం సుబ్బారావు గారి కుమారుడు శ్రీ స్వామివారి భక్తుడు. అతడు ఇంటర్ పరీక్షకు వెళ్తున్నాడు. హాల్ టికెట్ శ్రీ స్వామివారికి ఇచ్చి ఆశీర్వదించమన్నాడు. పరీక్ష పాస్ అవుతావు అని ఆశీర్వదించి చీటీ వ్రాయించారు శ్రీస్వామి. శ్రీస్వామి కృప వలన పాస్ అవుతానని చాలా సంబరపడ్డాడు. కానీ ఫలితాలు ప్రకటించినప్పుడు పేపర్లో అతని నెంబర్ లేదు. చాలా దిగాలు పడి అతడి తల్లి శ్రీ స్వామిని అడిగింది, స్వామి, మీరు పాస్ అవుతారని చెప్తిరి, పిల్లవాని నంబర్ పేపర్లో లేదే, ఫెయిల్ అయ్యాడే అని. లేదమ్మా, ఆయన పాస్ అయినాడు అని శ్రీ స్వామివారు నిక్కచ్చిగా చెప్పారు. మార్కుల లిస్టు చూస్తే శ్రీ స్వామివారు చెప్పినట్లే పాస్ అయి ఉన్నాడు. శ్రీ స్వామివారి మాట అబద్ధం ఎలా అవుతుంది?
1968లో శ్రీ స్వామివారు, శ్రీరామయ్య నీకు ఇల్లు లేదే అన్నారు. అది ఎట్లాగా అని శ్రీ స్వామివారితో తర్కిస్తే, నీ ఇల్లు అనంతప్ప కొంటుండ్లా అని చెప్పారు. ఆ రోజు శ్రీరామయ్య అన్నీ ఉన్న గొప్ప రైతు. ప్రక్క ఇంటి అనంతప్ప చాలా పేదవాడు. ఇది కేవలం శ్రీ స్వామివారి పిచ్చి మాటలు అనుకున్నాడు శ్రీరామయ్య. కానీ కాలాంతరంలో 1983 నాటికి ఇద్దరి పరిస్థితులు తారుమారైనాయి. అనంతప్ప భాగ్యవంతుడై శ్రీరామయ్య ఇల్లు అమ్ముతుంటే కొనేశాడు. 20 సంవత్సరాల తర్వాత ఎవరిల్లు ఎవరు కొంటారో ఆ పేర్లను కూడా శ్రీ స్వామివారు ఖచ్చితంగా చెప్పారంటే వారు సర్వజ్ఞమూర్తి అని తెలియటం లేదా? సృష్టిలో ప్రతి చిన్న విషయము ముందు నిర్ణయం ప్రకారం జరిగి తీరుతుంది. కానీ ఆ నిర్ణయాన్ని ప్రస్తుత మన ప్రయత్నంతో మార్చవచ్చు. అయితే అలా మార్చేందుకు తగు ప్రయత్నం చేసే సంస్కారం గలవారు నూటికొక్కరు కాదు కదా, 1000కొక్కరు కూడా ఉండరు. వేల మందిలో ఏ ఒక్కరో అలా చేయగలరంటారు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అయితే సద్గురువులందరికీ ఆ నిర్ణయాలు మార్చగల శక్తి ఉంటుంది. మనం వారి కృపను పొందితే తప్ప వారు ఆ నిర్ణయాలను మార్చరు. దారా పుల్లయ్య భార్య చిన్నమ్మ తన 60వ ఏట కంటి ఆపరేషన్ చేయించుకున్నది. ఇంకా కన్ను నొప్పిగానే ఉన్నది. ఆపరేషన్ ఎలా చేశారో, కంటిచూపు వస్తుందో లేదో అని భయపడి శ్రీ స్వామివారిని ప్రార్థించింది. స్వామి స్వప్న దర్శనమిచ్చి, ఏమీ భయపడద్దు, ఆపరేషన్ చేసినంతసేపు నేను అక్కడే ఉన్నాను కదా అన్నారు. స్వామి చెప్పినట్లే కన్ను నొప్పి తగ్గి చక్కగా కనపడుతుంది. తన ప్రార్థన మన్నించి స్వప్న దర్శనమిచ్చిన ప్రేమమూర్తికి నేనెంతో రుణపడి ఉన్నానని చెబుతుంది ఆమె. నిజమైన భక్తి ప్రేమలకు శ్రీ స్వామివారు ఎంత గొప్పగా విలువనిచ్చేవారో క్రింది విషయం వల్ల తెలుస్తుంది. ఒకరోజు నేను, అంటే రచయిత, నా ఇంటిలో ఇడ్లీలు తయారు చేయించి స్వామివారికి తెస్తున్నాను. శ్రీ స్వామివారు వాటిని సేవించేంత వరకు విడవకుండా నామజపం చేయాలని చేస్తూ తెచ్చాను. కానీ శ్రీ స్వామివారు నేను వచ్చేటప్పటికి బజారు నుండి తెప్పించిన ఇడ్లీని తిన్నారు. ఈ విషయం తెలిసి నేను చాలా బాధపడ్డాను. స్వామి సేవకులు నేను తెచ్చిన ఇడ్లీలను స్వామివారికి పెట్టలేదు. కారణం, అంతకుముందే స్వామివారు ఇడ్లీ తిని ఉన్నారు. నరసారెడ్డి భార్య ఈశ్వరమ్మ అనే భక్తురాలు నేను తెచ్చిన ఇడ్లీలను స్వామివారికి నివేదించి కొంచెమైనా తినమని అర్థించింది. ఆ కరుణామయుడు కొంచెమే కాకుండా నేను తెచ్చిన 4 ఇడ్లీలు పూర్తిగా తిన్నారు. అప్పుడు నా మనసు ఎంతో ఆనందించింది. సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామివారు ఈ విధంగానే అనేక మంది భక్తులను సంతృప్తిపరిచేవారు.
మిగతా విషయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.